నరేంద్ర మోడీ గారు స్వయంగా తెలంగాణ గడ్డ మీద ఎన్నికల శంఖారావం పూరించింది కూడా మల్కాగిరి చౌరస్తాల విషయం మీరు చూసిండ్రు. వారు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినప్పుడు అటువైపు ఇటువైపు వేలాది మంది వారి స్వాగతం పలికిండ్రు. వారు అనుకున్నారట, అయ్యో మంది ఇంకా చేరినట్టున్నది, మొత్తం ప్రజలంతా ఇక్కడనే ఆగిపోయిందని చెప్పి అనుకున్నారట. కానీ అసలు ప్లేస్కి వచ్చేటప్పటికే వారికి అర్థమైపోయింది, లక్షల మంది జన ప్రభంజనం, చిన్న పిల్లల్ని భుజాన్ని ఎత్తుకున్నటువంటి తల్లులు కావచ్చు, తల్లులు కావచ్చు, ఇవాళ ఎనభై సంవత్సరాల వరకు ఉన్న ముసలి వాళ్ళు కావచ్చు, మోడీ గారి ర్యాలీకి వచ్చి స్వాగతం పలికి ఆశీర్వించమనే కాదు, మోడీ గారు మేమంతా మీ వెంట ఉంటామనేటువంటి ఆ బలమైన నినాదం ఇవాళ మోడీ గారికి ఒక స్ఫూర్తినిచ్చింది, మోడీ గారికి ఒక కొత్త ప్రేరణిచ్చింది. అందుకనేమో వారు తెల్లారి నాగర్ కర్నూలులో మీటింగ్, అంతకంటే తర్వాత జగిత్యాల మీటింగ్ జరిగితే నేను ఎన్నటికీ మల్కాజిగిరి ప్రజల ఆ ఆశీర్వాదాన్ని, ఆ ప్రేమని నేను మరవలేనని చెప్పి పదే పదే చెప్పిండు. ఆ సభ తర్వాత, ఆ ర్యాలీ తర్వాత తెలంగాణలో ఈ గడ్డ మీద ఈ దఫా పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటాయి. అన్ని స్థానాల్లో ఇవాళ పోటీ పడగలిగే శక్తి, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉన్నది. ఎక్కడ సర్వేలు చూసినప్పటికీ కూడా పన్నెండు సీట్ల పైబడి పన్నెండు సీట్ల పైబడి భారతీయ జనతా పార్టీ గెలుస్తుందనేటువంటి ఇవాళ రిపోర్ట్స్ వస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. రెండు వేల ఆరులో కరీంనగర్లో ఎన్నికలు చూసినాం. ఆనాడు అధికారం అంతా ఒక దిక్కున్నది, డబ్బంతా ఒక దిక్కున్నది, ధర్మం మరోవైపు ఉన్నది, సైలెంట్గా ఉన్నారు ప్రజలంతా కూడా. ఆనాడు తెలంగాణ ఆత్మగౌరవ బావుట గెలిపించాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే రెండు లక్షల ఆరు రెండు లక్షల ఆరు వేల మెజార్టీ ఇచ్చి కరీంనగర్ ఎట్లా గెలిపించిన మీరు చూసింది. ఆనాడు చూసిన నేను, పార్టీకి అంత బలం లేదు, క్యాడర్ లేదు, నాయకులు లేరు, ఉన్న నాయకులు ఉన్న క్యాడర్ అంతా అమ్ముడు పోయిండ్రు. కానీ ప్రజలే కథానాయకులై వాళ్ళంతట వాళ్ళు ఓట్లేసి గెలిపించే చరిత్ర కరీంనగర్ రెండు వేల ఆరులో చూసిన నేను. ఇవాళ కూడా కనపడేది మా కార్యకర్తల, మా నాయకుల, మా పార్టీ యాక్టివిటీ కనపడేది ముప్పై శాతం నలభై శాతం అయితే unseen support from various sections, ఇవాళ వివిధ వర్గాల సపోర్ట్ అనేది కనపడకుండానే చాప కింద నీళ్ళలాగా భారతీయ జనతా పార్టీ గెలిపించే పనిచేసే విషయం రేపు తెలుస్తుంది. నేను అందుకని మా వాళ్ళకి అంటున్నా, నేను ఇక్కడ గ్రౌండ్లో సభ పెడతామంటే పెట్టండి సార్, పెట్టి తప్పకుండా వస్తారు చెప్పినాం. ఇవాళ వేలాదిగా ఇక్కడ తరలి వచ్చింది.